రుణమాఫీని వెంటనే అమలు చేయాలి. రుణమాఫీని వెంటనే. జై జవాన్, జై కిసాన్. దొడ్డు ధాన్యానికి బోనస్ వెంటనే, దొడ్డు ధాన్యానికి బోనస్ వెంటనే. జై జవాన్, జై కిసాన్. జై జవాన్, జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. జై జవాన్, జై కిసాన్.
రైతుల ఐక్యత. పార్టీలు వేరైనా రైతులంతా ఒక్కటే. పార్టీలు వేరైనా రైతులంతా ఒక్కటే. రైతు లేనిదే రాజ్యం లేదు. రైతు లేనిదే రాజ్యం లేదు. రుణమాఫీని వెంటనే, రుణమాఫీని వెంటనే, దొడ్డు వడ్లకు బోనస్ వెంటనే, దొడ్డు వడ్లకు బోనస్ వెంటనే. జై జవాన్, జై కిసాన్. రైతు.
రేపు 4వ తారీఖున JAGTIAL జిల్లా రైతు ఐక్య వేదిక తరపున కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమానికి సంబంధించి సన్నాహకంగా కొడిమ్యాల మండల రైతుల ఆధ్వర్యంలో మరియు మన JAGTIAL రైతు ఐక్య వేదిక పన్నాల తిరుపతి రెడ్డి గారు మిగతా అందరు నాయకులు వచ్చి ఆ ముట్టడి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సన్నాహక సమావేశం ఏర్పాటు చేశారు. దీనిలో భాగంగానే ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక వారానికే రుణమాఫీ చేస్తా, 2 లక్షలు తెచ్చుకో, అది తెచ్చుకో, ఇది తెచ్చుకో అని చెప్పి ఈరోజు ఏడాదికి దగ్గరలో ఉన్నాం. ఇప్పటికి కూడా రుణమాఫీ కనీసం 50% కూడా కాలేదు. అదేవిధంగా మన కొడిమ్యాల మండలాన్ని తీసుకుంటే 6,000 పైచిలుకు మంది రైతులు రుణమాఫీకి అర్హులైతే 3,200 మందికి అయింది. దాదాపు 50% ఈ కొడిమ్యాల మండలంలోనే కాలే. ఈ విధంగా telangana లోని మొత్తం రాష్ట్రం అంతా ఈ విధంగా ఇబ్బంది జరుగుతుంది. అదేవిధంగా మనకు బోనస్ వడ్లకు ఇస్తా అన్నాడు, కానీ సన్న వడ్లకు, దొడ్డు వడ్లకు ఇంకో రకం ఆ రకం అని చెప్పలే. ఆ రోజు ఓట్ల కోసం మభ్యపెట్టి వడ్లకు ఖచ్చితంగా బోనస్ 500 రూపాయలు ఇస్తా అని చెప్పి మాట ఇచ్చిన రేవంత్ రెడ్డి ఈరోజు మళ్ళా సన్న వడ్ల కానీ దొంగ నాటకం ఆడుతుండు. అదేవిధంగా మనకు రైతు బంధు అనే ప్రోగ్రాం ఉండే గతంలో, దాన్ని రైతు భరోసా చేసి మనకు ఖచ్చితంగా 7,500 ఇస్తా అని చెప్పిండు. ఇప్పటి వరకు ఒక్క రూపాయి ఇవ్వలే. ఈరోజు రుణమాఫీ కూడా మనకు జూలైలో ఇవ్వాల్సిన రైతు భరోసా ఇవ్వలే. అదేవిధంగా రేపు ఇవ్వాల్సిన రైతు భరోసా కూడా ఇంకా సప్పుడు లేదు. దానికి సంబంధించిన విధానాలు ఇవే 15,000 కోట్లు అయితే ఈ 15,000 కోట్లనే మనకు రుణమాఫీ కింద చూపించి మనను మభ్యపెట్టి మసిపూసి మారేడుకాయ చేస్తుండు ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. మనం ఖచ్చితంగా రైతుల మందం ఐక్యమై రేపు జరగబోయే 4వ తారీఖు కార్యక్రమాన్ని విజయవంతం చేసుకొని ఈ ప్రభుత్వం మెడలు వంచి రైతులకు కావాల్సిన న్యాయాన్ని పొందాలని మేమందరం కోరుకుంటూ జై జవాన్.
ఆ రోజు ఎన్నికల ప్రచారం సందర్భంగా మేము డిసెంబర్ 7 నాడు ప్రభుత్వం ఏర్పడంగానే డిసెంబర్ 9 నాడే రుణమాఫీ చేస్తామని ప్రకటించడం జరిగింది. ఆ రోజు ఏమన్నారు, ఎంత అయితే మీరు 1,00,000 రూపాయల లోన్ ఉంటే 2 లక్షలు తీసుకొచ్చుకోండి అన్నాడు. ఇంకెక్కువ ఎంత ఇస్తే అంత తీసుకొచ్చుకోండి అన్నాడు. డిసెంబర్ 9 నాడే 2 లక్షల మాఫీ అయితే అన్నాడు. అదేవిధంగా ఆనాడు వడ్ల గురించి కూడా వడ్ల కొనుగోలు జరుగుతున్నటువంటి సమయంలో ప్రచారంలో ఈ రోజు మీరు అమ్ముకుంటే 2100 రూపాయలే, మేము వచ్చిన తర్వాత అమ్ముకుంటే 2100కు 500 బోనస్ కలిపి ఇస్తామని చెప్పడం జరిగింది. మరి కొత్త ప్రభుత్వం ఏర్పడింది. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి హామీ ప్రకారం డిసెంబర్ 9 నుంచే అమలు చేయాలి. కానీ మా రైతులు ఎప్పుడు కూడా తొందరపడలేదు. కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది, కుదురుకోవాలని వాళ్ళు 9వ తేదీ డిసెంబర్ 9వ తేదీ అని నేను చెప్పిన దానికి ఈ రోజుకి 9 నెలల సమయం పూర్తయిపోయింది. ఈ రోజు కూడా అడుగుతా ఉంటే మేము చేస్తాం చూస్తాం అంటున్నారు తప్ప ఏ ఒక్క కార్యక్రమంలో కూడా సరైనటువంటి విధి విధానాలు లేక రైతులని అధికారుల చుట్టూ కానీ ఆఫీసుల చుట్టూ కూడా తిరుగుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు ఒక్క రుణమాఫీ కాని వాళ్ళకి ఎన్ని రకాలుగా కాలేదంటే 32 రకాల కారణాలు చెప్పిండ్రు. 32 కారణాలలో ఇప్పటికీ కూడా కరెక్ట్ ఫైండ్ అవుట్ చేసింది ఒక 3 కారణాల గురించి ఏ విధంగా ముందుకెళ్లాలని విధి విధానాలు రూపొందించారు తప్ప ఇంకా దాదాపుగా 29 కారణాలు ఉన్నాయి. ఒక సిల్లీ రీజన్, ఒక మేము ఈ మధ్యలో తిరుగుతూ ఉంటే ఒక గ్రామంలో ఒక రైతు ఆధార్ కార్డులోకును మన తన రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి అకౌంట్లో స్పెల్లింగ్ మిస్టేక్స్ కూడా లేవు. ఆధార్ కార్డులేమో క్యాపిటల్ లెటర్స్ ఉన్నాయి, ఆ అకౌంట్లోనేమో స్మాల్ లెటర్స్ ఉన్నాయి. ఇది ఏ మాత్రం స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకున్నా అతన్ని రుణమాఫీ జాబితాలో తన పేరు లేదు. ఇది
రైతు ఐక్యవేదిక అధ్యక్షులు. దీనికి ముఖ్య ఉద్దేశంగా మొన్న ఒక 10 డేస్ బ్యాక్ మరి అందరం కూర్చుండి చర్చించుకొని ఏం చేద్దామంటే ఒక 3 అంశాలు తీసుకొని రైతు భరోసా గురించి, దొడ్డు వడ్లకు బోనస్ గురించి, రైతు రుణమాఫీ గురించి ఈ 3 అంశాలు తీసుకోవడం జరిగింది. అన్న కరుణాకర్ రెడ్డి చెప్పినప్పుడు ఇంకో అన్న చెప్పినట్టు ప్రతి ఈ విషయాలన్నీ అందరికీ తెలుసు. ఖచ్చితంగా బాగా స్ట్రగుల్ అవుతుంది అందరికీ. ఖచ్చితంగా చలో కలెక్టరేట్ అనేది 4వ తారీఖు నాడు ఇవన్నీ మధ్యలో ఉంచుకొని ఖచ్చితంగా అందరూ పెద్ద పెద్ద ఎత్తున వచ్చి ఖచ్చితంగా ఈ విజయవంతం చేయాలని కోరుతూ అందరికీ నమస్కారం. జై.
మండలం నుంచి పెద్ద ఎత్తున అంటే గత ప్రభుత్వంలో హయాంలో అంటే ఏ ప్రభుత్వం వచ్చినా మా రైతుల పరిస్థితిలో ఉందని గతంలో కూడా మనం ఎన్నో ఉద్యమాలు చేసినాం. ఇక్కడ కొడిమ్యాల నుంచి కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి మక్కల మద్దతు ధర అయినా పసుపుకు మద్దతు ధర అయినా ఎన్నో ఉద్యమాలు చేసినాం. ఈసారి కూడా ఇక్కడ కొడిమ్యాల గ్రామ రైతు సోదరులందరూ ఒకటే తెలియజేస్తున్నాం, పార్టీలు అన్నీ ఉంటాయి, అన్నిటికీ సంఘాలు ఉన్నాయి. మనం రైతులం ఐక్యమై మన కొరకు మనం పోరాటం చేయకపోతే మన కొరకు ఎవ్వరు రారు. మనం ఐక్యంగా ఉండి పార్టీలను పక్కకి వెళ్దాం. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క పార్టీ అనుబంధం ఉంటుండవచ్చు. పార్టీలు ఏమైనా ఫస్ట్ రైతులం, తర్వాతనే మనకు పార్టీలు. దయచేసి మీ మీడియా ద్వారా కోరుతున్నాం, ప్రతి రైతు ప్రతి కుటుంబం నుంచి ఒకళ్ళ మంచి అక్కడ మన నిరసన తెలపాలి. రేపు ప్రభుత్వం పెద్ద పెద్ద నాయకులు ఎవరినైనా అరెస్ట్ చేసినా కూడా మన వాణి అక్కడ వినిపించాలి. కలెక్టరేట్ ముందట మనం రుణమాఫీ కావాలని, రైతు బంధు విడుదల చేయాలని, దొడ్డు ధాన్యానికి మద్దతు బోనస్ ఇవ్వాలని, వీటి మీద ఎవరు ఇక్కడ.